నమస్కారం, welcome to NETI STHREE YouTube channel. Neti Stree easy weight loss from kitchen. I'm Devireddy, I'm health coach for women. Litre పట్టుకురండి, కాదు కాదు రెండు లీటర్లు పట్టుకొచ్చేయండి. ఒక లీటర్ తాగేద్దాం. ఓకే. ఏంటి లీటరు, ఏంటి రెండు లీటర్లు? కొబ్బరి బోండం నీళ్ళు. ఎస్, ఎందుకు ఎందుకు అసలు లీటర్ లీటర్ కొబ్బరి బోండం నీళ్ళు తెచ్చేసుకుంటున్నారు? మీకు తెలుసా అసలు ఎందుకు కొబ్బరి నీళ్ళు తాగాలి, కొబ్బరి నీళ్ళు ఎందుకు మంచిది, దేనికి తాగాలి అనేది తెలుసా? అసలు రోజు ఎంత కొబ్బరి నీళ్ళు తాగాలి తెలుసా? కొబ్బరి నీళ్ళు ఏంటంటే ఇన్స్టాంట్ ఎనర్జీ ఇవ్వటానికి, అంటే దాంట్లో ఎలక్ట్రోలైట్స్ బాగుంటాయి కాబట్టి మనకి నీరసం వచ్చినప్పుడు లేదంటే డయేరియా లాంటివి అయినప్పుడు కొబ్బరి నీళ్ళు తీసుకోమని చెప్తూ ఉంటాం. అయితే ఇవాళ రోజున ఎలా అయిపోయారంటే జనాలు రెండు కొబ్బరి బొండలు పట్టుకొచ్చే బదులు లీటర్ లీటర్ కొబ్బరి నీళ్ళు తీసుకొచ్చేస్తున్నారు. This is the kind of marketing. వాళ్ళు కూడా హ్యాపీగా లీటర్ బాటిల్ పెట్టేస్తే మనకి ఒక మూడు నాలుగు కొబ్బరి బొండాలు సేల్ అయిపోతాయి కదా అనే దాంట్లో చక్కగా అమ్మేస్తున్నారు అనమాట. కొబ్బరి బొండం నీళ్ళల్లో ఏముంటుంది ఒక్కసారి చూసేద్దాం.
కేవలం హండ్రెడ్ ఎంఎల్ కోకోనట్ వాటర్లో నైన్టీన్ క్యాలరీస్, అంటే ఒక లీటర్ తీసుకున్నాము అంటే నూట తొంభై, దాదాపుగా టూ హండ్రెడ్ క్యాలరీస్ వస్తున్నాయి మనకి. కార్బోహైడ్రేట్స్ చూడండి ఫోర్ పాయింట్ ఫైవ్ అంట, న్యాచురల్ షుగర్సే అయినప్పటికీ వంద ఎంఎల్లో ఫోర్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ వస్తుంటే క్యాల్కులేట్ చేసుకోండి ఒక లీటర్ తాగితే ఎంత వస్తుంది అనేసి. ఇకపోతే పొటాషియం, పొటాషియం చూసారా ఎంత ఉందో జస్ట్ హండ్రెడ్ ఎంఎల్కి. అదే లీటర్ తాగితే ఆలోచించండి. కాబట్టి కిడ్నీ డిసీజెస్ ఉన్నవాళ్ళు, హార్ట్ ఫెయిల్యూర్ అయిన వాళ్ళు, type one or type two diabetes ఉన్నవాళ్ళు చాలా జాగ్రత్తగా కొబ్బరి నీళ్ళు వాడుకోవాలి. లీటర్ లీటర్లు తాగకుండా జస్ట్ ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ తాగితే సరిపోతుంది.
చూసేశారు కదా కొబ్బరి నీళ్ళలో ఏమేమి ఉంటాయో. కొబ్బరి నీళ్ళు ఎస్ ఆరోగ్యానికి మంచిదే, తీసుకోవాలి. అలా అని చెప్పి లీటర్ లీటర్లు తాగేస్తే మీరు నమ్ముతారా? రోజు మీరు ఒక లీటర్ కొబ్బరి నీళ్ళు తాగండి, ఇంకేమీ చేయొద్దు, నెలలో ఈజీగా రెండు కేజీలు బరువు పెరుగుతారు. కానీ మనకెవ్వరికీ తెలీదు కొబ్బరి నీళ్ళు తాగటం వల్లనే బరువు పెరిగాము అని. చూశారు కదా కొబ్బరి నీళ్ళలో గ్లూకోజ్ అంశం ఎంత ఉంటుందో. సో my dear అమ్మాయిలు అందరూ కూడా లిమిటెడ్గానే కొబ్బరి నీళ్ళు తాగటానికి ట్రై చేయండి. ఏంటి మేడం ట్రై చేయండి అంటారు? ఎస్, మనం లీటర్ లీటర్లు కొబ్బరి నీళ్ళు తాగటానికి అడిక్ట్ అయిపోయాం. అవును, నేను చాలా మందిని గమనిస్తున్నాను. ఈవెన్ మా ఇంట్లో కూడా కొబ్బరి నీళ్ళు పట్టుకురాని అంటే ఒక లీటర్ పట్టుకొస్తారు. కాకపోతే తెలివిగా ఏం చేయాలి, ఫ్యామిలీలో ఫోర్ మెంబర్స్ ఉన్నారంటే ఒక లీటర్ తెచ్చుకొని చక్కగా అందరూ డివైడ్ చేసుకొని తీసుకుంటే ఓకే, అది ఓకే.
అలా అని చెప్పి నలుగురున్న ఫ్యామిలీలో నాలుగు లీటర్లు కొబ్బరి నీళ్ళు తెచ్చుకొని అదే పనిగా తాగేస్తే లేనిపోని ఇష్యూస్ వస్తాయన్నమాట. అసలు కొబ్బరి నీళ్ళు ఎవరెవరు తాగొచ్చు, ఎవరెవరు తాగకూడదు? డయాబెటీస్ ఉన్నవాళ్ళు, కిడ్నీ ఇష్యూస్ ఉన్నవాళ్ళు, ప్రెగ్నెంట్ లేడీస్, ఇలా అసలు కొబ్బరి నీళ్ళని ఎంత మట్టికి తీసుకోవచ్చు? ఎందుకంటే చాలామంది కొబ్బరి నీళ్ళు ఒక హెల్త్ డ్రింక్ లాగా తాగుతున్నారు. ఎస్, లిమిటెడ్గా తీసుకుంటే కొబ్బరి నీళ్ళు మనకి హెల్ప్ అవుతాయి. అదే మితి మీరితే ఎన్ని అనర్థాలకి దారితీస్తుందో ఇప్పుడు చూద్దాం. డయాబెటీస్ వాళ్ళు ఎందుకు కొబ్బరి నీళ్ళు ఎక్కువ తీసుకోకూడదు అంటే దాంట్లో ఉండేటువంటి గ్లూకోజ్ డయాబెటీస్కి హానికరం అన్నమాట. వారానికి రెండు సార్లు కానీ మూడు సార్లు కానీ, అది కూడా లిమిటెడ్గా ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ తాగటం అనేది ఓకే. కానీ రోజు ఎక్కువ అంటే ఒక పావు లీటరు, అర లీటరు రోజు తాగేస్తూ ఉంటే డెఫినెట్గా డయాబెటీస్ వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది. అలాగే కిడ్నీ పేషెంట్స్కి ఎందుకు మనం రెగ్యులర్గా కోకోనట్ వాటర్ సజెస్ట్ చెయ్యము అంటే because of high potassium levels. So kidney పేషెంట్స్కి పొటాషియం చాలా తక్కువ ఉండాలన్నమాట. కొబ్బరి నీళ్ళలో అదే ఎక్కువ ఉంటుంది కాబట్టి రెగ్యులర్గా కొబ్బరి నీళ్ళు తీసుకోవటం వలన పొటాషియం లెవెల్స్ పెరిగి ఇంకా ఇబ్బంది క్రియేట్ అవుతుంది. అలాగే ప్రెగ్నెంట్ లేడీస్లో చాలా కాంప్లికేషన్స్ ఉంటున్నాయి ఈ మధ్య. ప్రెగ్నెంట్ లేడీస్లో ఈ మధ్య చాలా కాంప్లికేషన్స్ ఉంటున్నాయి. ఎవరూ కూడా చాలా మట్టుకి హైట్కి తగ్గ వెయిట్ మెయింటైన్ చేయట్లేదు. సో ఆల్రెడీ వెయిట్ ఎక్కువ ఉంటారు కన్సీవ్ అయ్యే టైంకే. అలాగే వాళ్ళల్లో గెస్టేషనల్ డయాబెటీస్ కానీ, థైరాయిడ్ లెవెల్స్ కానీ, బీపీ ఇష్యూస్ కానీ, ఇలాంటి మల్టిపల్ హెల్త్ ఇష్యూస్ కూడా వాళ్ళల్లో ఉంటున్నాయి అన్నమాట. అయితే ఆల్రెడీ వెయిట్ ఇష్యూ ఉన్నవాళ్ళు ఈ కోకోనట్ వాటర్ని లిమిటెడ్గా తీసుకోవడం చాలా అవసరం. ఆల్రెడీ ఇన్ని కాంప్లికేషన్స్ ఉన్నప్పుడు మళ్ళీ ఎక్స్ట్రాగా గ్లూకోజ్ బాడీలోకి పంపించుకోవడం అంత కరెక్ట్ కాదు. జనరల్గా కొబ్బరి నీళ్ళు మంచివే. ఎప్పుడు డైలీ ఒక్క బోండం అంటే one fifty M L to two hundred M L కానీ, మరీ ఎక్కువ అనుకుంటే టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ బోండంలో ఎన్ని వస్తాయి అన్నీ తాగితే ఎస్ మనకి అందాల్సిన ఎలక్ట్రోలైట్స్ కావచ్చు, మన బాడీ హైడ్రేటెడ్గా ఉంటుంది. సో మనకి ఎనర్జీ కూడా ఇస్తుంది. That's okay. అది లిమిట్. ఇవాళ రోజున లిమిట్ ఉంటుందా? తెచ్చేసుకుంటున్నారు, లీటర్ లీటర్లు తాగేస్తున్నారు. ఎందుకు షుగర్ పెరుగుతుందో లేకపోతే ఎందుకు వెయిట్ పుటాన్ అవుతున్నామో ఇవన్నీ ఎవరికీ అర్థం కావు. ఇంకా మీకు అంతగా ఇన్స్టెంట్ ఎనర్జీ రావాలి, ఎలక్ట్రోలైట్స్ అందాలి బాడీకి అనుకుంటే చక్కగా ఇంట్లో కొంచెం సాల్ట్, కొంచెం షుగర్, ఒక చెక్క నిమ్మకాయ పిండుకొని ఒక మంచిగా ఒక హాఫ్ లీటర్ వాటర్ వేసి అది తాగండి. అది కూడా మనకి ఇన్స్టెంట్ ఎనర్జీని ఇస్తుందన్నమాట.
ఎప్పుడైనా సరే అతి ప్రమాదమే. కాబట్టి లిమిట్గా తీసుకోండి. కొబ్బరి నీళ్ళ వల్ల కూడా మనకి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి, బట్ లిమిట్. Take care. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఎందుకంటే చాలామంది లీటర్ లీటర్ కొబ్బరి నీళ్ళు తాగేస్తున్నారు, అది ఎంత మాత్రం కరెక్ట్ కాదు. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.